రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడిగా ఉన్న మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. ప్రభాకర్ రావు 30 ఏళ్లకు పైగా వివిధ హోదాల్లో విధులు నిర్వహించారని ఆయన తరపు న్యాయవాది వాదించారు. రాష్ట్రపతి అవార్డు సొంతం చేసుకున్నారని తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ కేసు కేవలం రాజకీయ కక్ష సాధింపు మాత్రమేనని వాదించారు. కొందరు రాజకీయ నేతలను లక్ష్యంగా చేసుకుని పెట్టిన కేసులో ప్రభాకర్ రావును నిందితుడిగా చేర్చారన్నారు. ఫోన్ ట్యాపింగ్ జరగలేదని, కీలకమైన పరికరాల ధ్వంసం చేశారనడంలో వాస్తవం లేదన్నారు. 65 ఏళ్ల వయసున్న ప్రభాకర్ రావు క్యాన్సర్ చికిత్స కోసం అమెరికాలో ఉన్నారని, ముందస్తు బెయిల్ మంజూరు చేస్తే దర్యాప్తునకు సహకరించడానికి సిద్ధమని తెలిపారు. ప్రభాకర్ రావు ఆదేశాలతోనే ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, ఆయనకు బెయిల్ మంజూరు చేయొద్దని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టుకు తెలిపారు. పదవీ విరమణ పొందిన తర్వాత అప్పటి ప్రభుత్వ పెద్దల ఆశీస్సులతో ఓఎస్డీగా కీలకమైన ఎస్ఐబిలో కొనసాగారని తెలిపారు. ప్రధాన నిందితుడైన ప్రభాకర్ రావును ప్రశ్నిస్తే కీలక సమాచారం వస్తుందని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టుకు తెలిపారు. ఇరువైపులా వాదనలు విన్న హైకోర్టు ముందస్తు బెయిల్ పిటిషన్ను నిరాకరించింది.